అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారు పది రూపాయలతో ఇది ఒక్కటి తీసుకోండి, ఇక యాభై కోట్లకి అధిపతి అవుతారు. మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఆరు తర్వాత సింహరాశి వారు ఖచ్చితంగా పదిహేను రూపాయలకు ఇది ఒక్కటి తీసుకోండి, యాభై కోట్లకి అధిపతి కావడం జరుగుతుంది. అదెలా అంటారా? వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచారం నడుస్తుంది, వీరికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. అలానే మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే కనుక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వీరు ఎప్పుడు కూడా బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. తమ యొక్క బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు ఎప్పటికీ కూడా అంటే చిరకాలం కూడా అలానే ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఈ సింహరాశి వారిని దూరం నుంచి చూసే అంచనా వేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క ముఖ కదలిక కావచ్చు, వీరి యొక్క బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అది చూసి వీరి వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తూ ఉంటారు. వీరు చాలా గంభీరమైనటువంటి వ్యక్తులు, వీరు చాలా కోపిష్టి వారని చెప్పి అనుకుంటుంటారు. నిజానికి అది నిజం కాదు, వీరు అంతటి కోపిష్టి వారు కాదు. వీరిని దగ్గర నుండి చూస్తున్న వారికి తెలుసు వీరు ఎలాంటి వ్యక్తులు అనేటువంటిది. అలానే వీరు ఎలాంటి వ్యక్తులు, వీరు ఇతరులతో మాట్లాడేటటువంటి పద్ధతి ఎలా ఉంటుందనేది. అంటే వీరు చాలా సున్నితంగా మాట్లాడతారు. నిజానికి ఎవరితోనైనా సరే చాలా సున్నితంగా చాలా బాగా మాట్లాడతారు. వీరి యొక్క స్నేహాలను కానీ బంధాలను కానీ పొరపాటున కూడా వీరు దూరం చేసుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశివారు చాలా సున్నితంగా మాట్లాడేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి వ్యక్తిత్వం వీరిని దగ్గర నుంచి చూసిన వారికి తెలుస్తుంది, వీరిని దగ్గర నుంచి పలకరించిన వారికి తెలుస్తుంది. అలానే సింహరాశి వారు కష్టజీవులని కూడా. కానీ కొన్నిసార్లు వీరికి కోపం వస్తే మాత్రం చాలా ఎక్కువగా కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఎంత కంట్రోల్ చేయాలి అని చెప్పి ఎంతమంది ప్రయత్నం చేసినా అది అసలు కంట్రోల్ అవ్వదని చెప్పుకోవచ్చు.
అలానే వీరు కొన్నిసార్లు ఎక్కువగా ఓపికను పడుతుంటారు. ముఖ్యంగా వీరి యొక్క బంధాలను కాపాడుకోవడానికి చాలా ఎక్కువగా ఓపికను పడుతూ ఉంటారు. బంధాల పట్ల, బంధుత్వాల పట్ల అంత ఎక్కువగా మమ మమకారాన్ని చూపిస్తారు. అలానే ఇంట్లో వారి పని మొత్తం కూడా వీరిపైన వేసుకొని చేస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అలానే ఎక్కడా కూడా అలసిపోకుండా వీరి యొక్క బాధ్యతలను చాలా సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు సింహరాశి వారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. వీరిలో ఉండేటువంటి మైనస్ లక్షణం ఏమిటి అంటే గనక కొన్నిసార్లు చీటికి మాటికి చిరాకు పడుతూ ఉంటారు. అలాంటి చిరాకు పురాకు వల్ల వీరు సమాజంలో కావచ్చు, వీరి చుట్టూ ఉండేటువంటి కొంతమంది వ్యక్తులకు దృష్టిలో కావచ్చు, వీరు చాలా చెడ్డవారిగా నిలుస్తూ ఉంటారు. అందువల్ల వీరు కొన్నిసార్లు చిరాకుతనాన్ని తగ్గించుకొని ఆలోచించి కొంచెం ఓపిక పడితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి కొంతమందికి ఈ సమయంలో కష్టం ఉన్నప్పటికీ కూడా ఆ కష్టం అనేది అతి త్వరగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి ఒక అదృష్టం తలుపు తట్టబోతుంది. సింహరాశి వారికి అదృష్టం అంటే సాధారణమైనటువంటి అదృష్టం కాదు, చాలా గొప్ప అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి అదృష్టదేవి తలుపు తడుతుంది. అది ఏ రూపంలో అంటే కనుక ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదా డబ్బు రూపంలో కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగ రూపంలో కావచ్చు, వివాహాది శుభకార్య రూపంలో కావచ్చు. ఇలా ఏదైనా ఒక రూపంలో అదృష్టదేవి తలుపు తడుతుంది. మరి పదిహేను రూపాయలతో సింహరాశి వారు ఏది తీసుకోవడం వలన వీరికి యాభై కోట్లు వస్తాయి అన్నటువంటి దానిని తెలుసుకుందాం. ఒకవేళ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే వీరికి నడుస్తున్నటువంటి గోచారం ఎలా ఉంటుందంటే కనుక ఈ సమయంలో వీరికి ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంలాగా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. తద్వారా మీకు కానీ అంటే చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కాక లాటరీ కొనేటువంటి అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక సజెషన్ ఇవ్వడం కానీ అది ఖచ్చితంగా మంచిది. అంటే అది ఇల్లీగల్ కాకుండా లీగల్గా ప్రూఫ్ ఉన్నది. అలాగే చాలా తక్కువ పెట్టుబడి పదిహేడు పది ఇరవై రూపాయలు ఇలాంటి వారితో ఒక లాటరీ కొనేటువంటి ఒక ఉంది అని చెప్పి మీరు తెలిస్తే మీ చెవిలో పడితే కనుక తప్పకుండా వాటిపైన పదిహేను లేదా ఇరవై రూపాయలను ఇన్వెస్ట్ చేయవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో నడుస్తున్నటువంటి గోచారం ప్రకారం ఖచ్చితంగా మీకు అదృష్టం వరించి యాభై లక్షలు కాదు, యాభై కోట్లు కాదు, మీకు వంద కోట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాల యొక్క అనుకూలత అనేది అంత అద్భుతంగా ఉంటుంది. గ్రహాల అనుకూలత వలన మీకు ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు డబ్బు ఇంట్లోకి వచ్చేటువంటి యోగం కనిపిస్తుంది.
తద్వారా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో చేసేటువంటి ఏదైనా సరే అవి ఖచ్చితంగా మీకు ఎక్కువ మొత్తంలో ఫలితాన్ని అయితే తెచ్చిపెడతాయి. కాకపోతే ఆన్లైన్ వ్యవహారాలను నమ్మకూడదు. ఆన్లైన్లో వ్యవహారాలు గేమింగ్స్ కానీ బెట్టింగ్స్ కానీ పెట్టి ఇలాంటివి పెట్టి మొగ్గు చూపకూడదు. కానీ మీకు చాలా అంటే చాలా పదిహేను రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఒక లాటరీ కొనేటువంటి అవకాశం అంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు ఈ సమయంలో చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా తొలగించుకొని అదృష్టం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవచ్చు. గోచారం చాలా అనుకూలంగా ఉంటున్నందువలన ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. పెట్టుబడులు కూడా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుభవజ్ఞులైనటువంటి వారి యొక్క సలహాలు సూచనల మేరకు పెట్టుబడులు వంటి వాటిపైన మొగ్గు చూపటం మంచిది. అనుభవం లేనటువంటి పనుల్లో పెట్టుబడి పెట్టడం కాదు, ఇతరు ఏం చేయకూడదు. మీరు అనుభవం ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మాత్రమే ఇన్వెస్టింగ్ చేయడానికి ప్రయత్నించండి. అంతేకాదు మీకు ఒకవేళ తెలియకపోతే కనుక అనుభవజ్ఞులని అడిగి తెలుసుకోండి. అంతే తప్ప అనుభవం లేనటువంటి పనులను ముఖ్యంగా డబ్బు పైన మొగ్గు చూపవద్దు. ఈ సమయంలో దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశాలు వెళ్ళేసే వారికి విదేశీ ప్రయాణం చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది సింహరాశి వారికి. అలానే ఈ రాశి వారికి సమయంలో కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు అడ్డుకుంటే అడ్డుకునే శక్తి కూడా కనిపిస్తుంది. గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల ఉండే అవకాశం ఉంది. తద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో వారు సూర్య భగవానుడికి ఆ అర్ఘ్యాన్ని సమర్పించి నవగ్రహాల పూజను చేసి ఇష్టదైవారాధన చేస్తే కనుక తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అనేటివి తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఈరోజు వారి రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామిని రకాలుగా కలుస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుకూలంగా లేదా స్నేహితులతోనూ గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీ స్నేహితులతో సాయంత్రం బయటికి వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా మేలు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది, కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు.
కాబట్టి మీకున్న అలవాట్లు, కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాలను ఇద్దరు ఆకర్షణ సలహాలు మీ ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరసత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత నిబంధన తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు, కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి మీ చిరాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది.